Hi friends, welcome back to Shiva kundana vlogs. Andhra special గుత్తి వంకాయ కూర మరింత రుచిగా సులువుగా ఎలా తయారు చేసుకోవాలి ఈ వీడియోలో చూద్దాం. వంకాయలను కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని పావు కప్పు పల్లీలు వేసుకొని బాగా వేయించుకోవాలి. పల్లీలు వేగాక మిక్సీ జార్లోకి తీసుకోండి. అదే బాండీలో ఒక స్పూన్ ధనియాలు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి కూడా వేగాక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మెంతులు, దాల్చిన చెక్క, 2 లవంగాలు, కొంచెం ఎండు కొబ్బరి వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి వేగాక ఇందులోనే 4 స్పూన్లు నువ్వులు వేసుకొని వేగనివ్వాలి. ఇవి వేగాక మిక్సీ జార్లోకి తీసుకొని ఇదే బాండీలో 2 స్పూన్లు గసగసాలు వేసుకొని ఒక సెకండ్ అలా వేగనిచ్చి మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇందులో 2 స్పూన్ల కారము, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని బాగా మెత్తగా మిక్సీ వేసుకోండి. ఈ విధంగా మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వంకాయలను 4 భాగాలుగా కట్ చేసుకొని మనం మిక్సీ వేసుకున్న మసాలాను వంకాయల్లోకి స్టఫ్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక కొంచెం కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగాక మనం మసాలాతో స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలను ఒక్కొక్కటిగా ఇందులో వేసుకోవాలి. అన్నీ ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని వేగనివ్వాలి. ఇప్పుడు మూత తీసి వంకాయలను రెండో వైపుకు తిప్పుకొని వేయించుకోవాలి. ఇవి సగభాగం వేగాక మిగిలి ఉన్న మసాలాను ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు రసం వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి.
చింతపండు రసం పోసిన తర్వాత కొంచెం సేపు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఉప్పు కారం సరిపోకపోతే ఇప్పుడు యాడ్ చేసుకోండి. మూత పెట్టుకొని వంకాయ మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి కూర అంతా కలుపుకొని ముక్క ఉడికిందో లేదో చూసుకోండి. వంకాయ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని తరిగిన కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోండి. ఎంతో రుచిగా ఉండే గుత్తి వంకాయ కూర రెడీ.